లింగం ఆకారం కాదు, వట్టి రాళ్ళలాగా ఉంటాయి కదా. బాణలింగాలు అంటారా? నేను అడుగుతా. నేను వీడియో కాల్ చేసి చూపించాలా? చేస్తా. ఒక 10-15 నిమిషాలు. సో చూసారా నర్మదా డ్యామ్ నైట్ వ్యూ ఎలా ఉందో? సూపర్ లైటింగ్ కదా. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బోట్స్ కానీ ఏది ఇందులో నదిలో తిరగనివ్వరు, ఎందుకంటే ఆ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పుడు 6 o'clockకి ఈ బోట్స్ అన్నీ బంద్ చేస్తారన్నట్టు. ఎవ్రీడే 6, 6:30 వరకు సైరన్ మోగిందంటే ఆ బోట్లన్నీ ఒడ్డుకు పెట్టుకోవాలి. ఎవ్వరు కూడా నదిలో అటు ఇటు బోట్లను తిప్పరాదన్నట్టు అన్నమాట. అందుకే నైట్ మొత్తం ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ 7 నుండి మొదలు పెడితే ఈవినింగ్ 5-6 దాకా ఒకటే చప్పుడు, జనరేటర్ల చప్పుడు, అటు ఇటు పడవలు తిరుగుతూనే ఉంటాయి. ఆ వ్యూ వేరే ఉంటుంది. ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఆ డ్యామ్ వ్యూ చూడండి ఎంత హైలైట్గా ఉందో.
जहाँ छोड़े थे वहीं पर ही और आगे आ गए।
अच्छा, अच्छा, ठीक है।
చూసారా ఓంకారేశ్వర్ సాయంత్రం ఎలా ఉందో, లైటింగ్ తోటి మొత్తం మెరిచిపోతుంది. ఇంకా భక్తులు ఇప్పుడు దాదాపుగా 8 అవుతుంది టైము రాత్రి. చాలామంది భక్తులు ఇంకా లైన్లో వేచి ఉన్నారు. మా దర్శనం మాత్రం 2:15 వరకు అయిపోయింది పొద్దున. జస్ట్ 1.5 అవర్లో అయిపోయింది. స్నానాలు చేసి మేము పైకి 11:30 వరకు వెళ్ళేసరికి 12కి ఈ టెంపుల్ మూసేసిండ్రు అన్నట్టు. ఎవ్రీ డే 12కి మూసేస్తారు, మళ్ళీ 1కి తెరుస్తారు. 1కి హారతితోటి తెరుస్తారు. అప్పుడు మళ్ళీ 1 నుండి ఇక సాయంత్రం దాకా కంటిన్యూషన్ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు ఒకసారి బ్రేక్ ఉంటుంది. తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ దర్శనం 10 గంటల వరకు ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు 8 అవుతుంది, ఇంకా అంత లైన్ ఉంది. ఈరోజు హాలిడే కాబట్టి చాలా రష్ ఉందని చెప్పిండ్రు ఇక్కడ. వీకెండ్స్లో మాత్రము దాదాపుగా ఒక 5-6 వేల మంది దర్శించుకుంటారు. ఈ రోజు వాళ్ళ ఒక 20,000 మంది, ఈజీగా 20,000 మంది ఇక్కడికి వచ్చింది. ఈరోజు December 25, 2024 అనమాట. చలి కూడా ఇప్పుడు రాత్రిపూట చలి బాగానే వేస్తుంది. నర్మదమ్మ కింద చూడండి చాలా మంచిగా ప్రవహిస్తుంది ప్రశాంతంగా. పొద్దున చూసారు కదా, బోట్లే బోట్లు, తిరుగుడే తిరుగుడు. ఆ చప్పుడుకు, జనరేటర్ల చప్పుడుకు వశపడక చాలామంది డిస్టర్బ్ అవుతారు. ఇక్కడ అదొకటి, కానీ అదొక సరదా. ఎందుకంటే ఆ బోట్స్ అన్నీ లోపల పర్యాటకులను తిప్పుతూ ఉంటాయి, భక్తులను. అటు డ్యామ్ కానీ ఇటు బ్రిడ్జ్ కానీ అక్కడ చాలా దూరం వరకు తీసుకెళ్ళి తీసుకొస్తాడు. దాని ఛార్జ్ ఒక్కరికి 200 తీసుకుంటారు. మనం బార్గెన్ చేస్తే 150 దాకా వస్తారు. 200 అయితే కంపల్సరీ అడుగుతారు అనమాట. ఈ విధంగా మనం ఓంకారేశ్వర దర్శనం కూడా రాత్రి వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది, మీరు కూడా దర్శించుకోండి. మనకు మధ్యప్రదేశ్లో కొలువైనటువంటి ఈ ఓంకారేశ్వరుడు, అటు మమలేశ్వరుడు, ఇద్దరు ఈ రెండు జ్యోతిర్లింగాలు కలిసి ఒక జ్యోతిర్లింగం అన్నమాట, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో. ఈ విధంగా ఓంకారేశ్వరు దర్శనం చాలా ఘనంగా జరిగింది మాకు. అట్లాగే చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా దర్శించుకుంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి భోపాల్కి వచ్చి, భోపాల్ నుండి ఇండోర్కి వచ్చి, ఇండోర్ నుండి ఓంకారేశ్వర్కు మీరు బస్ ద్వారా కానీ కార్ ద్వారా కానీ రావచ్చు. సొంత కారు ఉన్న వాళ్ళు డైరెక్ట్ కార్లో రావచ్చు. ఓకే.
అది కడేసిన చూసారా ఫ్రెండ్స్, మనకు పొద్దున చూశారు కదా, మొత్తం పడవలన్నీ ఇలా ఈ నదిలో, నర్మదా నదిలో అటు ఇటు అటు ఇటు ప్రయాణించి ప్రయాణించి అలసిపోయి చూడండి, line by line, one by one, పక్క పక్కన పక్క పక్కన ఎంత మంచిగా పెట్టారు. ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టలేదు పడవల్ని కూడా. చూడండి ఎంత ఒక పక్కన ఒకటి, ఒక దాని పక్కన ఒకటి, ఒక దాని పక్కన ఒకటి, ప్రశాంతంగా దాన్ని పడుకోబెట్టినట్టే అలా సిస్టమేటిక్గా పడవలన్నీ మాత్రం పెట్టారు. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా భక్తులు రాత్రి వేళలో కూడా స్నానాలు ఆచరిస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది రాత్రి. ఇక్కడ నుండి ఒకసారి మళ్ళీ గుడి వ్యూ చూద్దాం. ఓకే ఓకే, ఓంకారేశ్వరుడి దర్శనం చాలా ఘనంగా జరిగింది. మీరు కూడా అందరూ దర్శించుకోండి. చాలా సంతోషం అనిపించింది. ఇంతటితో ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగ వ్లాగ్ను ముగిస్తున్నాము. తదుపరి మరొక వ్లాగ్లో కలుద్దాము. మీరందరూ ఈ వీడియోని ఆదరించినందుకు చాలా thanks. అలాగే మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ, మీరు నేను కొన్ని చెప్పకపోవచ్చు ఈ వీడియోలో, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే నాకు కాల్ చేసినా పర్లేదు, నా కాల్ నెంబర్ కూడా లాస్ట్కి ఇస్తాను. నేను అన్నిటికీ మీకు ఆన్సర్ చేస్తాను. ఓకే, ఓం నమః శివాయ.